ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడు ఈ దువాలు చదివేవారు. కాబట్టి ముస్లింలుగా మన బాధ్యత ఏంటంటే తప్పకుండా ఈ దువాలు నేర్చుకోవాలి, ప్రతిరోజు చదివే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ దువాలు చాలా పవర్ఫుల్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు Br imran ali. నేటి అంశం పది పవర్ఫుల్ దువాలు. ఈ దువాలు ప్రతిరోజు ప్రతి ముస్లిం తప్పకుండా చదివే ప్రయత్నం చేయాలి. ఈ దువాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతిరోజు చేసేవారు. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు పది పవర్ఫుల్ దువాలు తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఊహించినంత లాభం జరుగుతుంది. మొదటి దువా సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది. బిస్మిల్లాహిల్లజీ లా యజుర్రు మాస్మిహి షయ్యున్ ఫిల్ అర్జి వలా ఫిస్సామా వహువ సమీఉల్ అలీం. ఈ దువా ఉదయం మూడు సార్లు, సాయంత్రం మూడు సార్లు చదవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే ఈ దువా చదువుతారో వారి మీద అకస్మాత్తుగా ఎలాంటి ఆపద రాదు. మన మీద ఎలాంటి అకస్మాత్తుగా ఆపదైనా సమస్య అయినా రాకుండా ఉండాలంటే ఈ దువా ఉదయం మరియు సాయంత్రం తప్పకుండా చదవాలి. రెండోది సునన్ అబూ దావూద్ హదీస్ నెంబర్ three eight nine eight. మనం ఎప్పుడైనా వేరే ప్రదేశాలకు వెళ్ళినా లేక వేరే సందర్భాల్లో ఈ దువా తప్పకుండా చదవాలి. ముఖ్యంగా ఈ దువా ఉదయం మరియు సాయంత్రం మూడు మూడు సార్లు చదవాలి. ఔజ్బి కలిమాతిల్లాహి తామ్మతి మిన్ షర్రి మా కలక్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే ఈ దువా ఉదయం మూడు సార్లు సాయంత్రం మూడు సార్లు చదువుతారో అతనికి ఏ వస్తువు కూడా నష్టాన్ని కలిగించలేదు. మూడోది సునన్ ఇబ్నె మాజా హదీస్ నెంబర్ మూడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు. అల్లాహు అల్లాహు రబ్బీ లా ఉష్రిహి బిహి షయ్యా. ఈ దువా కూడా చాలా పవర్ఫుల్. ఎవరైతే టెన్షన్ డిప్రెషన్తో బాధపడుతున్నారో వారు తప్పకుండా ఈ దువా చదవండి. అల్లా మీ దువా స్వీకరించి మీ సమస్యలన్నీ దూరం చేస్తాడు. నాలుగోది సునన్ తిర్మిజీ హదీస్ number three five two four. Yeah హయ్యు yeah Qayyum B రహ్మతిక అస్తగీస్. ఈ దువా కూడా చాలా పవర్ఫుల్, తప్పకుండా ప్రతిరోజు చదవండి. ఐదో దువా యూనుస్ అలైహిస్సలాం వారు చాప కడుపులో ఉన్నప్పుడు చేసిన దువా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే యూనుస్ అలైహిస్సలాం వారు చాప కడుపులో ఉన్నప్పుడు చేసిన దువా చేస్తారో అల్లా వారి యొక్క ప్రతి కోరికను, వారి యొక్క ప్రతి సమస్యను దూరం చేస్తారు. ఆ దువా ఎక్కడ ఉందంటే ఖురాన్ సూర్య అంబియా సూర నెంబర్ ఇరవై ఒకటి ఆయత్ నంబర్ ఎనభై ఏడు. లా ఇలాహా ఇల్లా అంత సుబ్హానక్ ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్. ఈ దువా కూడా చాలా పవర్ఫుల్. మీరు కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు తప్పకుండా ఈ దువా చేయండి. ఆరోది సూర బకరా సూర నెంబర్ రెండు ఆయత్ నంబర్ రెండు వందల ఒకటి. ఎవరైతే ఇహలోకం మరియు పరలోకంలో సాఫల్యాన్ని, సక్సెస్ని కోరుకుంటున్నారో వారు తప్పకుండా ఈ దువాని చేయండి. ఈ దువాలో ఇహలోక సాఫల్యం, పరలోక సాఫల్యం రెండు ఉన్నాయి. రబ్బనా ఆతినా ఫిద్దునియా హసనతన్ వఫిల్ ఆకిరతి హసనతన్ వకీనా ఆదాబన్నార్. ఓ అల్లా, మాకు ఇహలోకంలోనూ మంచిని ప్రసాదించు, పరలోకంలో కూడా మంచిని ప్రసాదించు, మమ్మల్ని నరకాగ్ని నుండి కాపాడు. ఏడో దువా.
సునన్ అబూ దావూద్ హదీస్ number five zero nine zero. అల్లాహుమ్మ ఆఫిని ఫీ బదని, అల్లాహుమ్మ ఆఫిని ఫీ సమై, అల్లాహుమ్మ ఆఫిని ఫీ బసరి, లా ఇలాహ ఇల్లా అంత. వల్ల నా శరీరాన్ని మంచిగా ఉంచు, అదేవిధంగా నా చూపుల్ని నా చెవుల్ని కూడా మంచిగా ఉంచు, నువ్వు తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవరూ లేరు. ఈ దువాలో మన యొక్క శరీరం గురించి, మన చూపుల గురించి, మన యొక్క చెవుల గురించి, అంటే మన ఆరోగ్యం గురించి తెలియజేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఉదయం మరియు సాయంత్రం ఈ దువా చదవండి. ఎనిమిదో దువా, ఈ దువా సహియల్ జామీలో ఉంది. అల్లాహుమ్మ ఇన్ని అవుజు బిక మిన్ మున్కరాతిల్, అల్లాహుమ్మ ఇన్ని అవుజు బిక మిన్ మున్కరాతిల్ అక్లాక్ వల్ ఆమాలి వల్ అహ్వా వల్ అద్వా. వల్ల నేను చెడు ప్రవర్తన నుండి, చెడు పనుల నుండి, చెడు కోరికల నుండి, చెడు రోగాల నుండి నీ శరణు వేడుకుంటున్నాను. చూసాం కదా సోదరులారా, చెడు ప్రవర్తన నుండి అంటే చెడు అఖ్లాక్ నుండి, చెడు కోరికల నుండి, అదేవిధంగా చెడు రోగాల నుండి అల్లా యొక్క శరణు వేడుకోవడం చాలా గొప్ప విషయం. తొమ్మిది, ప్రమాదకరమైన రోగాలు, భయంకరమైన రోగాల నుండి దూరంగా ఉండడం కోసం దువా. అల్లాహుమ్మ ఇన్ని అవుజు బిక మినల్ బరసి వల్ జునూని వల్ జుదామి వమిన్ సయిల్ అస్కామ్. ఇందులో చాలా భయంకరమైన రోగాల నుండి రక్షణ కొరకు ఎలాంటి దువా చేయాలో తెలియజేయడం జరిగింది. అంటే తెల్ల మచ్చల రోగం, కుష్టి వ్యాధి, పిచ్చితనం, ఇంకా భయంకరమైన వ్యాధుల నుండి అల్లా యొక్క శరణు వేడుకోవడం. పది, లా ఇలాహా ఇల్లల్లాహు వహదహు లా షరీక లహుల్ ముల్కు వల్హుల్ హమ్ద్ వహువ అలా కుల్లి షైన్ కదీర్. ఈ దువా రోజుకి వంద సార్లు చదవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే ఈ దువా రోజుకు వంద సార్లు చదువుతారో శైతాన్ అతనికి ఎలాంటి నష్టాన్ని చేకూర్చలేడు. పదకొండోది, ఒక దువా ఎక్స్ట్రా చెప్తున్నాను. హస్బి అల్లాహు నేమల్ వకీల్. ఎక్కువగా హస్బి అల్లాహు నేమల్ వకీల్ చదివే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా హస్బి అల్లాహు లా ఇలాహ ఇల్లాహు అలైహి తవక్కల్తు వహువ రబ్బుల్ అర్షిల్ అజీం. ఎప్పుడైతే మనం ఈ దువా ప్రతిరోజు తప్పకుండా చేస్తామో మన కోసం అల్లాయే చాలు. కాబట్టి సోదరులారా, ఈ దువాలన్నీ చాలా పవర్ఫుల్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడు ఈ దువాలు చదివేవారు. కాబట్టి ముస్లింలుగా మన బాధ్యత ఏంటంటే తప్పకుండా ఈ దువాలు నేర్చుకోవాలి, ప్రతిరోజు చదివే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ దువాలు చాలా పవర్ఫుల్, వీటి వల్ల చాలా లాభాలు ఉన్నాయి. చాలామంది దువాలు చేస్తుంటారు కానీ వారి దువాలు స్వీకరించబడవు. కారణం ఏంటంటే దువా చేయాల్సిన పద్ధతులు చేయరు. అల్లా నా దువా తప్పకుండా స్వీకరిస్తాడు అన్న నమ్మకం ఉండదు. అదేవిధంగా తినే ఆహారం అయినా బట్టలైనా హలాల్గా అంటే ధర్మసమ్మతంగా ఉండవు. హరాం అక్రమ సంపాదనతో వారి యొక్క భోజనం ఉంటుంది, వారి బట్టలు ఉంటాయి. అందుకే చాలామంది దువాలు చేస్తుంటారు కానీ వారి దువాలు స్వీకరించబడవు. కాబట్టి ఈ విషయాలను గమనించాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతైనటువంటి తల్బినాను కూడా తినే ప్రయత్నం చేయండి. తల్బినా అనేది ప్రవక్త ముహమ్మద్ వారు వ్యాధిగ్రస్తులకు సిఫార్సు చేసిన ఆహారం. తల్బినా అనేది అనేక వ్యాధులకి ఉపయోగపడుతుంది. తల్బినా వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు ఎవరైనా తల్బినా తినొచ్చు. తల్బినా వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. తల్బినా వల్ల గుండె వ్యాధులు దూరం అవుతాయి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా స్త్రీలైతే యూరిన్ ఇన్ఫెక్షన్ దూరం అవుతుంది. పిల్లలు లావు పెరగకపోయినా, హైట్ పెరగకపోయినా, సరిగా తినకపోయినా తలిబినా తినిపించండి. తలిబినా అనేది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మా దగ్గర న్యాచురల్ సహజ సిద్ధమైన తలిబినా అనేది అందుబాటులో ఉంది. కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. తప్పకుండా తలిబినా ఒక్కసారైనా తినే ప్రయత్నం చేయండి. తర్వాత మీరే ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంటారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మరి ఆలస్యం ఎందుకు, వెంటనే ఈ నెంబర్ కాల్ చేయండి. జంజం నీరు, జంజం వాటర్, ఇబ్నె మాజా హదీస్ నెంబర్ మూడు వేల అరవై రెండు. జంజం నీరు ఏ ఉద్దేశంతో తాగితే దానికోసం ఉపయోగపడుతుంది. జంజం నీరు వల్ల కూడా ఎన్నో అద్భుతమైన లాభాలు ఉన్నాయి. ఎన్నో మీరు నెట్లో కొట్టుచూడండి, ఎన్నో క్యాన్సర్ కేసులు ఈ జంజం వాటర్ తాగడం వల్ల నయమైపోయాయి. ఈ జంజం వాటర్ గురించి శాస్త్రవేత్తలు ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేశారు. కావాలంటే మీరు నెట్లో కొట్టి చూసుకోండి. ఈ జంజం వాటర్ తాగడం వల్ల శరీరానికి ఎన్నో మినరల్స్ లభిస్తాయి. ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలన్నీ దూరం అవుతాయి. మీ బాడీని డిటాక్సిఫై చేసే శక్తి కూడా ఉంది. జంజం నీరులో అల్లా ఎన్నో ఉపయోగాలు పెట్టాడు. జంజం నీరు అనేది భూమి మీద ఒక గొప్ప అనుగ్రహం. మీకు ఒకవేళ స్వచ్ఛమైన జంజం వాటర్ కావాలంటే, ఐదు లీటర్ల క్యాన్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీరు వేరే వేరే ప్రదేశాల్లో ఉన్నా మీకు కొరియర్ ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. స్వచ్ఛమైన ప్యూర్ జంజం వాటర్ కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి.